శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశికి గొప్ప పేరు ఉన్నది. ఇది మహావ్రతంగా చెప్పబడుతుంటుంది. ఈ రోజున నారాయణ ఆరాధన విశేషమైనటువంటిది. ఏకాదశి ఉపవాసం చేసినటువంటి వారు ఈరోజు విష్ణు ఆరాధన చేస్తారు. ఈరోజు ప్రాతకాలంలో విష్ణు పూజ చేసి పారణ చేసి మళ్ళీ సాయంకాలం విశేషించి ధాత్రీ వృక్షం వద్ద, తులసి మొక్క వద్ద నారాయణ ఆరాధించడం ఇది ప్రధానమైనటువంటి అంశం. ధాత్రి సాక్షాత్ బ్రహ్మరూపం, విష్ణు రూపం అని పురాణములు చెప్తున్నటువంటి అంశం. ధాత్రి అంటే ఉసిరిక చెట్టు అని అర్థం. దీనికి అమలక వృక్షం అని కూడా పేరు. అందుకు ఉసిరిక చెట్టు వద్ద ఆరాధించడం అనేది ప్రధానమైన అంశం. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఉసిరిక చెట్టు దొరకడం కష్టం కనుక ఉసిరి కొమ్మ తీసుకువచ్చి తులసి మొక్క ఉన్నటువంటి కుండీలో దాన్ని కూడా పాతి పూజ చేస్తుంటారు. ఇది చాలామంది చేస్తుంటారు కనుక తప్పని చెప్తే ఒప్పుకోవడం కష్టం, కానీ అలాగ కొమ్మ తెంచి చేయడం తప్పనే చెప్పుకోవాలి. అసలు ఈ రోజున ఉసిరిక కొమ్మను తుంచరాదు, అది శాస్త్రం చెప్తున్నది. అంత పవిత్రమైనది, సాక్షాత్ విష్ణు స్వరూపంగా భావించాలి అని చెప్తున్నారు. పూజంటూ చేస్తే భావనంటూ ఉండాలి, భావనంటూ లేనప్పుడు పూజ ఎందుకు? అందుకు ధాత్రి వృక్షం కొమ్మ తెంచకుండానే ధాత్రి వృక్షం యొక్క మూలంలో ఒక తులసి కోట కూడా పెట్టుకుని అక్కడ లక్ష్మీనారాయణుల యొక్క రూపాన్ని మనం కలశంలో కానీ విగ్రహంలో కానీ పటంలో కానీ ఆవాహన చేసి పూజించాలి. ఇందులో రెండు వృక్షముల యొక్క ప్రాధాన్యం అన్నది ధాత్రి వృక్షం, తులసి, ఈ రెండు కూడా విష్ణు స్వరూపములుగానే చెప్పబడుతున్నాయి. అందున కార్తీక మాసంలో తులసికి ప్రాధాన్యం ఉన్నది. ఆషాఢ మాసం తర్వాత తులసి మొక్క నాటడం మొదలైనవి చెయ్యరాదు, కార్తీక మాసంలో చేయొచ్చు. అది కూడా ఈ ద్వాదశి నాడు కొత్త తులసి మొక్క నాటితే చాలా మంచిది అని కూడా చెప్తారు. అయితే తులసి ఆరాధనకి మరొక ప్రాధాన్యం ఏంటంటే బృందావన వైశిష్ట్యం. తులసికి బృందావనంలో ఒక ప్రాధాన్యం ఉన్నది. పైగా బృందా అంటే తులసి అని అర్థం కూడా కొందరు చెప్తూ ఉంటారు. కానీ బృందా అనేది భక్తి దేవత యొక్క ఒకానొక అవతారంగా మనకి శాస్త్రంలో చెప్తున్న అంశం. ఏమైనప్పటికీ తులసికి కూడా బృందా అని పేరున్నది. తులసి వనమే బృందావనము, ఇది తెలుసుకోవాలి. అసలు కార్తీకమంతా బృందావన మాసం అని పేరు. కార్తీక పాడ్యము నాడే గోవర్ధనగిరిని పూజిస్తారు. కార్తీక పూర్ణిమ నాడు బృందావనాధికారిని రాధాదేవిని ఆరాధన చేస్తారు. కార్తీక మాసం అంతా కృష్ణ ఆరాధన చేస్తారు. ఆ కృష్ణుని కూడా దామోదర అనే నామంతోనే ఆరాధన చేస్తారు. ఎందుకంటే దామోదర లీల తర్వాతనే గోకులం నుంచి బృందావనానికి కృష్ణ పరమాత్మ మొత్తం గోకులంలో ఉన్న వారందరినీ తీసుకువచ్చాడు. ఆయన వారితో పాటు ఆయన వచ్చాడు. తర్వాత లీలన్నీ బృందావనంలో చేశాడు. అందుకే బృందావనానికి దామోదర లీల చాలా ప్రధానం. ఆ దామోదర లీల వల్లనే కదా బృందావనంలో కృష్ణ పరమాత్మ యొక్క సంచార భాగ్యం లభించింది అనే భావంతో బృందావన వాసులు దామోదరుని ఎక్కువగా ఆరాధన చేస్తారు. అందుకే బృందావన మాసమైన కార్తీక మాసంలో దామోదర ఆరాధన ముఖ్యంగా చెప్పబడుతుంది. అసలు కృష్ణ భక్తులు ఈ నెల రోజులు కూడా బృందావనంలో ఉంటూ రాధాకృష్ణుల ఆరాధన చేయాలి అని శాస్త్రం చెప్తున్న విషయం. అయితే అందరికీ బృందావనం వెళ్ళే అవకాశం దొరకదు కనుక తులసివనమే బృందావనం గనక తులసి ఆరాధనతో సంతోషంగా ఆనందంగా ఈరోజు తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ ఆరాధన చేయడం కనబడుతుంటుంది ఇక్కడ. అందుకు తులసీధాత్రి ఇవి కేవలం ఔషధి వృక్షాలుగానో చెట్లుగానో మొక్కలుగానో చూడడం కాకుండా ఇవి సాక్షాత్ దేవతా రూపములుగా పరిశీలించాలి ఇక్కడ. అందుకు తులసి మాహాత్మ్యం ఈరోజు విన్నా చాలు ధన్యులవుతారు అని చెప్తారు. అందుకే తులసి ఎన్మూలే సర్వతీర్థాన్ని అని చెప్పినట్లుగా తులసి మూలంలో నీరు పోస్తే ఆ నీటిలో సర్వతీర్థ జలములు ఉన్నట్లే. అలాగే తులసి యొక్క కాండములన్నీ వేదస్వరూపములే, తులసి యొక్క ఆకులన్నీ దేవతాస్వరూపములే అని చెప్పారు ఇక్కడ. అందుకే వేదస్వరూపం, దేవతాస్వరూపం, తీర్థస్వరూపం మొత్తంగా కలిపి సంపూర్ణ లక్ష్మీనారాయణ స్వరూపమే తులసి. అందుకే తులసీదేవిని ప్రత్యేకించి ఆరాధించడం, ధాత్రీదేవిని ఆరాధించడం, ఆ బృందావన సీమలో ఉన్న రాధాకృష్ణ రూపమైన లక్ష్మీనారాయణ తత్వాన్ని ఆరాధించడం చేస్తారు. మరొకటి ప్రత్యేకించి ఈ రోజున ఆ తులసీధాత్రి మూలంలో విష్ణు పూజ చేసి దీపాలు వెలిగించడం ఒకటి ప్రధానంగా చెప్పబడుతుంది. ఎన్ని వీలైతే అన్ని దీపాలు వెలిగించాలి. అది కూడా నువ్వుల నూనె దీపాలు, ఆవు నెయ్యి దీపాలు, వీటికే ప్రాధాన్యం ఇచ్చారు. ఇతరమైనటువంటి తైలాలకి కానీ ఇతరమైనటువంటి ఘృతాలకు కానీ ప్రాధాన్యం ఇవ్వలేదు. కేవలం ఆవు నెయ్యి, నువ్వుల నూనె వీటికి ప్రాధాన్యం ఇచ్చారు. తప్పనిసరితో కొబ్బరి నూనె కూడా పర్వాలేదంటారు. కానీ నిజానికి సర్వశ్రేష్టం తైలం, గోఘృతం, ఈ రెండు ఇక్కడ దీపాలుగా వెలిగించాలి. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. అది కూడా నారాయణను ఉద్దేశించి ధాత్రి వృక్ష తులసి మొక్క ద్రుమము దాని సన్నిధిలో వెలిగించాలి అని చెప్తున్నటువంటి అంశం. అందుకే దీపారాధనకు ప్రాధాన్యం ఈ ద్వాదశి నాడు. దీనికే క్షీరాబ్ది శయన వ్రతం అని ఒకటి, అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి అనే పేరు, వైకుంఠ ద్వాదశి, చిలుకు ద్వాదశి, ఇన్ని పేర్లు దీనికి కనబడుతున్నాయి. ఈ రోజున నారాయణుడు ఒత్తిగిల్లుతాడు అంటారు ఇక్కడ. అంటే శయన ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన పరమాత్మ ఇప్పుడు ఒత్తిగిల్లుతాడు అంటారు. అందుకే తర్వాత వచ్చేటువంటి ఏకాదశులు ఉత్తరాయణంలోకి ఆయన సంపూర్ణంగా మేల్కొంటాడు. ఇప్పుడు ఒత్తిగిల్లుతాడు అంటే నిద్రావస్థ పూర్తి చేసుకుని జాగ్రత్త అవస్థలోకి వస్తున్నటువంటి సమయం ఇది. మామూలు మానవుల నిద్ర వంటిది కాదు. నారాయణుడు అంతర్ముఖత్వం విడిచి బహిర్ముఖుడై జగతిని చూస్తున్నటువంటి దశ అని భావించాలి. అందుకే ఏకాదశికి ద్వాదశికి అంత ప్రాధాన్యం. క్షీరాబ్ది ద్వాదశికి ఎక్కువ ప్రాధాన్యం అనేది మొత్తం కార్తీక మాసంలో. ఈనాటి ఆరాధన సంవత్సర విశ్వారాధనతో సమానం అని చెప్తారు. అంత పవిత్రమైన ద్వాదశి నాడు ఆ రాధాకృష్ణులను, లక్ష్మీనారాయణులను, ఆ బృందావనాధిదేవతను తలంచుకుని నమస్కరిస్తూ.